హాయ్ అండి. ఈ వీడియోలో ఈ డ్రెస్ ఉంది కదండి, దీనికి బాడీ పార్ట్ ఎలా కట్ చేసామో ఇంకా బాటమ్ పార్ట్ ఎలా కట్ చేసామో అనేది లైనింగ్ని కటింగ్ని ఈ వీడియోలో చూపిస్తున్నానండి.
సిల్క్ క్లాత్ కదా, ఇంకా అంతే జార్జెట్ అనేసరికి కాస్త జారిపోతూనే ఉంటాయి.
దీనికి నెక్ పేపర్ సాఫ్ట్ కూడా కటింగ్ అనేది ఈ వీడియోలో ఉంది.
జారిపోయినా కూడా బాగానే వచ్చింది. ఫస్ట్ ఇక్కడ చూసావా లేచిపోయింది, ఇక్కడ లేచిపోయింది చూసా పైకి
ఎలాంటి ఎడిటింగ్ చేయకోకుండా, అంటే ఒక క్లాస్ చెప్తున్నప్పుడు ఎలా వాళ్ళ డౌట్స్ వస్తే రేజ్ చేస్తాం అనేది ఈ వీడియోలో ఎక్కడ ఎడిట్ చేయకోకుండా అప్లోడ్ చేస్తున్నానండి.
లేస్తుంది, ఇక్కడ లేస్తుంది.
ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి. అసలు నేర్చుకునే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది.
ఆన్లో ఉంది, నేను ఆన్లో ఉంచుతా, పర్వాలా, డౌట్ లేదు నాతో.
ఎడిట్ చేసిన వీడియో అయితే ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్, అలాంటి డౌట్స్ వస్తే దీంట్లో క్లారిఫై అవుతుంది అనేది నా ఉద్దేశం. వీడియోని కంటిన్యూ చేద్దాం.
15కి 1 ప్లస్ ఖర్చులు పెట్టుకున్నాము, 16గా మార్కింగ్ చేసుకున్నాం. అలాగే బాడీ లూజు 1030 అనేది బాడీ లూజు, డాట్లు ఇంకా ఖర్చుల కోసం 1030గా మార్కింగ్ చేసుకున్నాం. అదే చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి చెస్ట్ లూజ్ వచ్చేసి 930, మనం పావు తక్కువ 10 పెట్టాం కదా. చెస్ట్ లూజ్ అనేది పావు తక్కువ 10. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 7.5, షోల్డర్ 7.5గా ఒక మార్కింగ్. తర్వాత నెక్ వచ్చేసి 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్. షోల్డర్ డౌన్, మనం ఎప్పుడైనా బాడీ పార్ట్ ఎక్కువ తీసుకున్నప్పుడు, షోల్డర్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది, హాఫ్ ఇంచ్ అయినా ఇంకో ముప్పావు ఇంచ్ అక్కర్లా, హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ డౌన్ చేసుకోవాలి. అదే బోట్ నెక్కలకైనా అంతే డౌన్ చేసుకోవాలి. అక్కడి నుంచి చంక డౌన్, మామూలుగా బ్లౌజులకి అయితే 6 పెడతాం కదా, డ్రెస్సులు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పెంచి 6.5గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ 6.5 దగ్గరనే నుంచి ఈ డౌన్ అనేది, ఈ చంక రౌండ్ అనేది కొంచెం ఒక గీత మనం మార్కింగ్ చేసుకున్న దానికి ఒక గీత లోపల నుంచి వచ్చి పై పైన రౌండ్ తిరిగిపోవాలన్నమాట. బ్లౌజులకు తిరిగినట్లుగా తిరగదు డ్రెస్సులకి, అంత రౌండ్గా తీసుకోనక్కర్లా. ఇది body front part. Front part neck వచ్చేసి 6.5. ఇక్కడ నెక్కి ఎంతైతే 3 తీసామో సేమ్ అదే 3 అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకుని ఈ లోపల మనకి ఇష్టం వచ్చినటువంటి మోడల్గా డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్గా మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ దీనిలో కలిసిపోయేలాగా కొంచెం కొంచెంగా అక్కడికక్కడే కాకుండా కొంచెం కొంచెంగా వెళ్ళి మనం కట్ చేసిన దాంట్లోకి అలా కట్ అయిపోవాలి. ఒక హాఫ్ ఇంచ్ తీస్తే చాలు. ఇప్పుడు బాడీని కట్ చేసేద్దాం. ముందు లోతు అనేది తీయకోకుండా రౌండ్ కట్ చేసేసుకుని
ప్రిన్స్ కట్ కూడా మార్క్ చేయక్క.
డబల్ లేయర్ మీద ప్రిన్స్ కట్.
డబుల్ లేయర్ మీద ఎట్లా వద్దు, ఆపు ఒకసారి. ఇప్పుడు దీంట్లోనే 4.5కి ఒక మార్కింగ్ చేస్తున్నాను నేను. ఇది మెయిన్ డాట్. షోల్డర్ మీద నుంచి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వదిలేస్తాం కదా, హాఫ్ ఇంచ్ వదిలేసిన కాడి నుంచి 11:30 వరకు, 11 వరకు, 10:30 వరకు వేసేయచ్చు. 10:30కి ఒక మార్కింగ్ చేసాం. ఇది మెయిన్ డాట్ కోసం. చెస్ట్ కొంచెం ఉంటుందా? 1.25 పెట్టినా 1.5 పెట్టినా?
1.5 పెట్టకు.
చెస్ట్ పార్ట్ కోసం 1.5 1.5 మార్కింగ్ చేసేసుకుని.
ఏంటంటే ఎక్కువ ఉంటే 1.5, తక్కువ ఉంటేనా?
ఎక్కువ ఉంటే 1.5.
1.5 ఉండదు, 1.25. 1.25 పెట్టు. నేను దానికి పైకి పెడతాకేమో అనుకున్నాను, అర్థం కాదు నాకు.
కాదు కాదు, చెస్ట్ పార్ట్ని బట్టి 1.5 పెట్టుకోవచ్చు, కొంచెం తక్కువగా ఉంటే 1.25 పెట్టుకోవచ్చు.
తక్కువ సన్నగానే ఉన్నారు కదా.
పైకి వెళ్ళేసరికి తగ్గిపోద్దిలే. సన్నగా ఉన్న చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంటుంది ఒక్కొక్కరికి పెట్టుకో.
అయితే ఒకటి అది చూసుకుని పెట్టాలి అయితే. ఎందుకంటే నాకైతే 3 3 పెట్టించావు.
ఇక్కడ డాట్, ఈ డాట్ అనేది కరెక్ట్గా ఇలా వస్తుంది కదా స్ట్రైట్గా. అలా కాకుండా మనం రౌండ్గా వచ్చేలాగా ముందు ఇలా వేసేసుకొని తర్వాత డాట్ ఎలా అయితే పోస్తామో బ్లాక్ మామూలుగా బ్లౌజ్కి పావు ఇంచు గ్యాప్తో ఇక్కడ పావు ఇంచు వచ్చేలాగా చూసుకుని మనకిది ప్రిన్సెస్ కట్లోనే 2 ఇంచెస్. ఇది అందరూ చెప్పేది కాదు, అంటే మా మేడం కూడా చెప్పలే, నేను కొన్ని వీడియోలు చూస్తాం వల్ల తెలిసింది. ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దీంట్లో కలిసిపోయేలాగా ఇక్కడ వచ్చేసి నీకు రౌండ్ తీయటం వచ్చింది కదమ్మా దివ్య, ఇలా రౌండ్, ఇది రౌండ్ వచ్చేయాలి స్ట్రైట్గా కాకుండా. ఈ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి 2 ఇంచెస్ దగ్గర నుంచి కొంచెం ఇక్కడ కరువు తీసుకుని ఇక్కడ సన్నంగా ఇటు డాట్ లోపలికి తీసుకుంటే ఇది ప్రిన్సెస్ కట్. మనం దీన్ని కలుపుకుంటూ ముందుకు ఇటు కుట్టేసేసుకుని తర్వాత మధ్యలో తీసేసి కట్ చేసేసి చేసుకోవచ్చు. ఇది front part and back part. 9 దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నా చూడు అసలు నేను ఎలా చేస్తున్నాను దివ్య. కార్నర్ నుంచి 9 దగ్గర మార్కింగ్ చేశాను. అయితే మనం ఈ బోర్డ్ షేప్లో మిడిల్కి హాఫ్ ఇంచ్ రావాలి. ఈ హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్, ఇలా బోర్డ్ షేప్లో స్ట్రైట్గా కట్ చేయకూడదు అనమాట. మనం ఇక్కడ ఇదేమో కట్ చేస్తాము, ఇక్కడ కదా కుట్టు వేసేది. ఈ కుట్టు వేసేది ఇప్పుడు మనం లెక్కేసుకోవాలి. ఈ కుట్టు వేసేది 9.5 వచ్చిందా లేదా, 8 వచ్చింది అంటే ఇది చాలా. అప్పుడు మనం ఇంకొంచెం కింద దిగాలి. 10 దగ్గర దిగుతున్నాను నేను. ఇలా మార్కింగ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి దివ్య. అంతే, ఎవరైనా అంతే, ఎంత సీనియర్స్ అయినా అంతే. దీంట్లో మిడిల్కి 8.5 తీసి ఇది కూడా చాలదనుకుంటా నాకు తెలిసి. 9.5 తీస్తే బెటర్. ఇట్లా పెట్టేసి 9.5 తీస్తున్నా. 9.5లో సగం 4.5 కదా, 4.5 దగ్గర హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇప్పుడు కొలుద్దాం మనం. నేను ఇక్కడ కుట్టేస్తాను, నడుముకి అటాచ్ చేసేది ఇక్కడ. 10.5 వచ్చింది. 10.5 వచ్చినా మనకేం ప్రాబ్లం లేదు. కుట్టేసి ఇప్పుడు ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వెళ్ళేటప్పుడు కొంచెం పిసరంత పైకి వెళ్తే సరిపోతుంది. అయితే మనకు పొడవు ఎంత ఆపే ఒక నిమిషం.
ఈ చివరి
అవునా?
అంబ్రెల్లా ఫ్రాక్ అందుకే ఇంత కటింగ్ ఉంటుంది కాబట్టి కాస్ట్ తీసుకునేది 1200, 1500. రఫుల్స్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ చేసేసుకోవాలి. అది ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? స్టార్ట్.
ఓకే.
ఈ పీసులు ఏం పాడైపోయి అన్నీ అవసరం. ఇది ఇద్దరికి వస్తుంది ఇప్పుడు గేరు, అర్థమైందా? దాన్ని ఏమంటారు, ఫ్రంట్ నెక్ 6.5 అనుకున్నాం కదా, 6.5 దగ్గర ఒక మార్కింగ్. ఇది నీకు అర్థం కూడా అవుతుంది తర్వాత దివ్య. నెక్ షేప్ అనేది ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఎలా ఒకసారి ఆపోదు, మనం షేప్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు దానికి వచ్చేసి మిడిల్ పార్ట్ 1.5, పైకి ఏమో 1 ఇంచ్ పడుతుంది, 1 ఇంచ్. జస్ట్ కరువు, ఇలా జస్ట్ కరువు తీసి ఇటు స్ట్రైట్గా తీసేసాయి. ఇది ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ చేసేయకూడదు, ఈ మార్కింగ్ మాత్రం మనం ఇటువైపుకి వేసుకోవాలి. అంతే కదా అది ఉన్నది, అంతేనా?
పైన కరువులు,
పైన కరువు ఇంతే కదా ఉన్నదే అన్నా. ఈ పక్కనయ్యా ఇంకా అవి తీయలేవులే, ఎందుకంటే అంత మొనలు తీయాలంటే కష్టం దివ్య. నేను తీస్తాను అనుకో, అసలు చెప్తున్నా. ఇలా జస్ట్ అలా మార్కింగ్ చేసేసుకో. ఇదే మార్కింగ్ ఈ పక్కకు కూడా వచ్చేలాగా మార్కింగ్ చేసుకో. అది నువ్వు చూపించిన బ్లౌజు ఎలా ఉందంటే బ్యాక్ పార్ట్ పలక కదా, ఫ్రంట్ పార్ట్ కూడా పలక తీశారు. పలకని పలకలాగా కాకుండా ఇలా వేశారు అన్నమాట. ఇట్లా ఉంది కదా, ఈ చుట్టూతా ఈ 1 ఇంచ్ ఉన్నది ఇట్లా ఉంచేసుకోవాలి. కార్నర్ మరీ ఎక్కువ అయిపోద్ది కాబట్టి.
ఉన్నాయి అప్పుడు కట్ చేస్తలేక నేను అటు ఇటు కదిలిపోతున్నది.
ఏం ఎక్కువ నేను అసలు ఎక్కడ కట్ చేయను, కర్వ్స్ దగ్గర కట్ చేయను. అది ఆపేసి.